ఐదమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. ఐదు ఐదు ఐదమ్మ కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా నడిచే కొండపల్లి బొమ్మ. వా, నాకెట్లుంటే నీకెట్లుంది చిన్నపిల్ల.
ఏమి?
వా, బంగినపల్లి మామిడి పండు రంగు మీడింది, చిలకాయ కొట్టిన జామ పండు సిగ్గుపడుతుంది. బంగినపల్లి మామిడి పండు రంగు మీడింది, చిలకాయ కొట్టిన జామ పండు. అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో, వలపుల దోర జామ పండ్లు, ఆ వలపుల దోర జామ పండ్లు. ఏయ్, పండు పండు నేరేడు పండు పండు.
ఏ బాబు?
నువ్వు ఇక్కడ వెళ్ళరా, చిన్న పిల్లకల్లా బాధ.
సర్లేదు.
వాయిన మగం జొల్ల ఆ కడుపు మీద ఉండే సీతాకోక జిల్చుకో చూసుకొని ఉన్నాడు.
అయ్యో.
అప్పుడే పిలిచినాడు అయోధ్యకు టూర్ వేసిన.
లేదు ఇంకా.
అయితే నాకు ఇండ్ల
హా.
అయిన్లా
లేదండి, ఇంకా ఇంట్లో పెళ్ళి నాకు.
అయితే పదం రా.
ఎక్కడా?
ఆతాకే బందరు లడ్డూ తినిపిస్తాను, బస్తీకి వస్తావా?
నాటికి.
చీర సారా కొని పెడతాను, సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని. అరి ఓ సంబా, అరి ఓ సంబా, అయని రంబో ఓకేడి కనకమ్మో, వల్లంత తుల్లంత కంట కౌగిట్లే అంతాను నాదుకు నీ బతుకంట. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం చలరాని. అరి ఓ సంబా, అరి ఓ సంబా, అయని రంబో. పెండ్లి కాకుండా ఈ తాకాట మారపల్లె కల్లా తిరిగిలాడినామనుకో, వీళ్ళు తారాడతారు.
ఎలా?
చెర్లే కల్లా గొల్లు దోలుకొని పోయి గొల్లు గడ్డ పాలరు పాలరు అట్లా అనేది.
ఏంటికి?
పాపా నీ పేరు ఏం పేరు పాపా?
బాబు? ఏంది?
నీ పేరు? నీ పేరు పాపా?
నా పేరు? అమ్మ, నా పేరు.
అయ్యయ్యా.
ఆహా ఆహా, నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు. ఆహా, నా పేరు, అయ్యో నా పేరే అయ్యో నా పేరే, అయ్యో నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి. నా పేరే
నా పేరే,
నన్నే సరే.
నా పేరే, మేరా నామ్, My name is.
మేరా నామ్ my name is.
మేరా నామ్ అన్నా ఒకటే, my name is అన్నా ఒకటే.
నా పేరు నా సూపే సిన్నోలో పైన నా కళ్ళే కన్నులో.
నీ పేరు? నా సూపే చిన్నల పైన, నా కన్నే కన్నుల పైన,
నా సూపే సిన్నోలో పైన నా కళ్ళే
నా సూపే చిన్నల పైన, నా కన్నే కన్నుల పైన.
నా పేరే,
నా పేరే,
అయ్యో నా పేరే.
నా పేరే.
ఏమండి?
నీ సూపే చిన్నోళ్ళ పైన,
చిన్న పళ్ళ పైన.
అందుకే నేను బుల్లేసి వచ్చింది అప్పల్లా. మరి ఇంకా
నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు, నేను కట్టేదే.
నేను తొడిగేదే పట్టు రవిక.
అయ్యో నా పేరే, అయ్యో నా పేరే, నా పేరే.
నా పేరే, నా పేరే. బాగా దిప్పులాడతావే బా.
ఏమండి నన్ను ఈ ఊర్లో ఏమంటారా తెలిసిన?
ఏమంటారు?
నన్ను
నేను ఎప్పటి నెల 70 కేజీలు ఉంది రే. అయితే ఏం పేరు పాపా?
నన్ను అదిలోకి సుందరి అంటారండి ఈ ఊర్లో.
అతిలోక సుందరి.
నీ పేరేం మళ్ళా?
అయితే మనం జగదేక వీరుడు. ప్రియతమా నన్ను పల్లకరించు ప్రణయమా, అతిథిలా నన్ను చేరుకున్న హృదయమా. ప్రియతమా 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 నన్ను పలకరించు ప్రణయమా.
లేస చిన్నప్పల్ల.
నీకోసమేలే.
మరంటే ముసలాలు తక్కువనన్నా పోతానా?
ఎవరు ముసలాడు?
నెత్తిన బొచ్చేలే అయిపోకి.
నీ కోసం గల ఢిల్లీ దగ్గర పిలిచిపోతాడంట 6500.
అయిపోయి పంచే అంత ఉందంటే లోపల.
ఇంకేమే ఇంత పొడవు నెక్కరు ఉంటుంది.
మలతాడు కూడా ఎండిదే.
బుక్ చేస్తాడంట 6500 ఇస్తే.
ఏంది నిక్కరా?
నెక్కరు కాదమ్మా, ఢిల్లీకే. నువ్వు ముట్టుకోద్దు నువ్వా.
ఢిల్లీ పాస్ అని మీ అప్ప. మళ్ళీ ఏమండి?
పాపా, మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి? పాటలు పాడి. మీరు మామూలుగా ఏం చేస్తుంటారు?
మేము చేసే పనిబాట్లనైనా నాట్యములు ఆడుతూ ఉంటామండి.
ఆహా, పాటలు పాడి ఆహా, ఒక పాట పాడి నాట్యం చేస్తే డబ్బులు ఎంత తీసుకుంటారండి?
మాకు 1116 ఇస్తారు బాబు.
రీ ఎంత చేస్తే?
2116.
ఒక పాట పాడి నాట్యం చేయి, నీ డబ్బులు ఎంత కావాలో పారేస్తా.
ఎంత?
నీకెంత కావాల్సి ఇచ్చేస్తా.
సరేలే బాబు. ఆహా, నడకలో కుదమో సింగపు అడగులున్న మునగాడ, మేనిలో పసిడి వెన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ, రారా కోగిల తీర రారా దూరా నోరా. చలిగాలి వీసేను నీకోసమే, నా చలి సైగా చేసేను నీకోసమే. చలిగాలి చలిగాలి వేసేను నీకోసమే, నా చలి సైగా చేసేను నీకోసమే. మనసందుకో తమరులందుకో ఓ మగరాయుడా నీకు తీరా ఆరా కోగిల తీరా. పొదరిహిల్లో నేను నన్ను రమ్మన్నావి, నా మదిలో నీ రహగాలు దుమ్మన్న. పొదరిహిల్లో నేను నన్ను రమ్మన్నావి, నా మదిలో నీ రహగాలు దుమ్మన్నావి. ఆటాడవా సయ్యాటాడవ ఆటాడవా సయ్యాటాడవా నీ కొస చూపుతో రారా కోగిల తేరా రారా. నైనా.
అందమైన దానా, చందమామ లాంటి దానా,
హా.
నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా. అందమైన దానా, చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా. ఏయ్! ఐ హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైటెక్ సిటీలోన ఆటాడుకున్నము రాయే.
హా. అది నాకే.
ఓహో, మేము కనపడలేదే మేమ్మకు. అవులే, మాకు బుడపలు లేవు కదా. నెత్తి మీద బుడపలు
ఏ మా యక్కవాయ్.
ఎక్కువే.
ఆ.
ఆ ఎంటికలకు పక్క పిన్ని వేసుకోమను.
అలవేలమ్మ మా అమ్మ.
ఆహా.
ఆ. అయ్య అయ్య.
ఏయ్, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది. హైటెక్ సిటీలోన ఆట ఆడుకుందాం రాయే. అరే రేలా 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 రే. ఇటు చూడ, ముసలోడు ఆర్మైనోడు. మగోళ్ళు వచ్చినప్పుడు ఇట్లా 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 అంటాడు. చీర కట్టుకొని వస్తే చిన్నప్పల రకమా చూడ. ఊ.
చిన్న పొల 10 రూపాయలు అయినా నా బట్టలు పునక మీద బొచ్చేయాలి అయిపోయి.
నువ్వు అయోధ్యకి రా, నీకెంతకల్లా.
ఏడు కైవాద్య కైబాడు బీనపల్లె పొడుస్తాడు, అయిపోయి పొడిచేది మా ఇంటికాడ మేకపోతే పొడుస్తాడు, రెండు ఒకటే.
నిక్కర ఎలా తీసి నెల్లు వేస్తాను, నువ్వు చెప్పు. మన దేవురు పాపా.
ఏంది మా ఊరు?
ఆ.
హాహా, గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు గజలమ్మే దానిరా. గుత్తి బళ్ళారి దేశం గువలమ్మే దాని బాబు గువలమ్మే దానిరా. హౌరా గుత్తి బళ్ళారి దేశం గుత్తి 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 బళ్ళారి దేశం గువలమ్మే దానిరా బాబు గువలమ్మే దాని.
గుత్తి బళ్ళారి దేశం.
ఏమండి?
ఆహా.
మాది గుత్తండి.
మీది గుత్తా?
హా.
ఆ, గుత్తి గుత్తి మాది కదా.
అది.
ఏయ్! గుత్తి బళ్ళారి దేశం, మీ వృత్తి గువ్వలమ్మే వాళ్ళు. మేము కనపడంలే.
అయ్యా, ఆడే గాంధీ తాత తెగిలి పడతాడు మళ్ళా.
రాజీ తాత.
నాకులాడేస్తాడు అయిపో మళ్ళా.
గుత్తి బళ్ళారి దేశం.
మేము గోళాలండి.
మీ వృత్తి గువ్వలమ్మే వాళ్ళు.
అవును బాబు.
మన పుట్టినిల్లు ఏ ఊరండి?
అవురా బాలో బళ్ళారి దేశం బాలో బా బాలో బా బాలో బా మాది కోటను స్వామి.